Hi guys, welcome back to our channel. ఈరోజు వీడియో అండార్ కుప్పం మురుగన్ టెంపుల్. చెన్నై నుంచి 35 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న తిరువల్లూరు డిస్టిక్ పొన్నేరి తాలూకులో ఉంది. రెడ్ హిల్స్ నుంచి 6 kilometres Thachur Koot road bus stop దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి రైట్ తీసుకుంటే పొన్నేరి పోయే రూట్ 1 కిలోమీటర్ వెళ్తే సిరువాపూరి అండార్ కుప్పం మురుగన్ టెంపుల్ వస్తుంది. ఈ temple 900 years old temple, చాలా ఫేమస్ టెంపుల్. బాలసుబ్రహ్మణ్య స్వామి చూడడానికి చాలా అందంగా ఉంటారు. ఈ మురుగన్ టెంపుల్ చాలా ప్రసిద్ధి చెందింది. అండార్ కుప్పం మురుగన్ టెంపుల్కి హిస్టరీ ఉంది. ఈ టెంపుల్ అంటే ఎస్పెషల్లీ ఈ అండార్ కుప్పం మురుగన్ టెంపుల్కి ఎవరు వచ్చి దర్శనం చేసుకున్నా వాళ్ళకి మంచి జరుగుతుందని, విధిరాత మారుతుందని, సుబ్రహ్మణ్య స్వామి బ్రహ్మ దగ్గర మాట తీసుకుంటాడని చెప్తారు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిని మనం డిఫరెంట్గా చూడొచ్చు. అంటే మార్నింగ్ సుబ్రహ్మణ్య స్వామి బాలుడిగాను, ఆఫ్టర్నూన్ మిడిల్ ఏజ్ పర్సన్ గాను, ఈవినింగ్ టైంలో వయసైన ముసలాయనగాను కనిపిస్తాడు. ఈ టెంపుల్లో చాలా మ్యారేజెస్ జరుగుతాయి. చాలామంది ఇక్కడ మొక్కుకొని వచ్చి మ్యారేజ్ చేసుకుని వెళ్తారు. మేము వెళ్ళిన రోజైతే 14 మ్యారేజెస్ జరిగాయి ఒకే రోజు. మంచి ముహూర్తాల టైంలో చాలా మ్యారేజెస్ జరుగుతాయి. మ్యారేజెస్ అనే కాదు, ఏమైనా ఫంక్షన్స్, చెవులు కుట్టే ఫంక్షన్, ఎంగేజ్మెంట్ ఇలా కూడా జరుగుతుంటాయి. అక్కడ ఇయర్ పియర్సింగ్ శిరోమణి జరుగుతుంది. భక్తులు తమ కోరికలు తీరడం కోసం దీపాలు వెలిగిస్తారు. పిల్లల కోసం అలాగే ఉయ్యలు కడతారు. ఇది నవగ్రహాల సన్నిధి. టెంపుల్ లోపలే ప్రసాదం, స్నాక్స్, వాటర్ బాటిల్స్ అన్నీ ఉంటాయి, మనం కొనుక్కోవాలి. ఈ టెంపుల్లోకి వెళ్తుంటే మంచి పాజిటివ్ ఎనర్జీ అనిపిస్తుంది. ఈ గుడి పక్కనే ఇట్లా మండపం ఉంటుంది. ఈ మండపంలో మ్యారేజెస్ కానీ ఏమైనా ఫంక్షన్స్, ఎంగేజ్మెంట్స్, ఇయర్ పియర్సింగ్ ఇంకా చాలా ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి. ఇలా మొక్కుకొని వచ్చి చేసుకుంటారు ఇక్కడ.
వీడియోని లైక్ చేయండి. నాకు ఇంకా ఎక్కువ వీడియోస్ పోస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.